ప్రజా సంఘ నాయకులను, కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ కార్యకర్తలను, ప్రజలను అందరినీ కలుస్తూ ఇక్కడికి రావడం జరిగింది. నాకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఒక ఆదివాసీ బిడ్డగా పార్లమెంటుకు పంపించి ప్రజల గొంతుగా నిలబెడుతుందనేసి నేను ఆశిస్తున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలో ఉంటున్నాను. ఫుల్ ఫుల్ టైం వర్కర్గా ఇప్పుడు కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీ నాకు పార్లమెంటుకు పంపించి ప్రజల గొంతుగా, ప్రజల సమస్యలో భాగస్వామిగా నన్ను చేసి ప్రజల సమస్యలో నేను ఉండాలనేటువంటి గొప్ప ఆశయంతో బయటకు రావడం అనేది జరుగు జరిగింది. అందుకే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ బిడ్డను మొదటిసారిగా పార్లమెంటుకు పంపించి ప్రజల మధ్యన ఉంచి ప్రజల సమస్యలో భాగస్వామిగా చేసి ప్రజల అభివృద్ధి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మండలాలన్నీ కూడా, ఇదంతా కూడా ఆదిలాబాద్ పార్లమెంట్లో ఆదివాసులు ఎక్కువగా ఉన్నారు, బడుగులు ఎక్కువగా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా మంది కూడా విద్యకు, వైద్యానికి, రహదారికి చాలా దూరంలో ఉన్నారు. కాబట్టి తప్పకుండా అన్ని విషయాలు గతంలో నుంచి తెలిసినటువంటి ఒక ఒక ఆదివాసీ బిడ్డను, అందుకే ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలో ఒక భాగమై అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తాననేసి నేను మా బయటికి వచ్చాను. అందుకే నాకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తుంది అనేసి కూడా నేను కోరుకుంటున్నా. నేను అభివృద్ధిలో అభివృద్ధి తప్పకుండా ఈ ప్రాంతానికి నేను ఏం ఆశించకుండా ఆశయంతో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఒక గిఫ్ట్గా నేను బయటకు వస్తాను. అభివృద్ధి తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలు కావచ్చు ప్రజల వద్దకు చేరే విధంగా తప్పకుండా నేను పనిచేస్తా కాంగ్రెస్ పార్టీ ఆశయానికి అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆదివాసీ బిడ్డను తప్పకుండా పంపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా నేను ఆశిస్తున్నాను.